Audio Jungle.
పెద్ద యాక్టివ్గా ఉండాలనేటువంటి ఉద్దేశంలో లేను. నేను హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాను. నేను ప్లస్ సిక్స్టీ అయిపోయిన తర్వాత రిటైర్ అయిపోదామని. ఒక సెలబ్రిటీ పిలిచేటప్పటికి కనీసం చూడొచ్చు పవన్ కళ్యాణ్ అని చెప్పి, ఎందుకంటే ఈయన రాజమండ్రి వస్తాడు, రాజమండ్రి వస్తే మనం చూడడానికి ఉండదు, జనం వచ్చి తొక్కేస్తారు, అందుకని నేనే వస్తాను అని చెప్పి వచ్చాం. వచ్చిన తర్వాత ఈయన ఫస్ట్ క్వశ్చన్ తోటే నేను చాలా ఇంప్రెస్ అయ్యాను. డెఫినెట్గా ఇది ప్రజలకి చెప్పవలసినటువంటి అవసరం ఉంది. డెమోక్రసీలో పబ్లిక్ని ఇన్వాల్వ్ చేయాలి. ఆ ఇన్వాల్వ్ చేయటమే మెయిన్. అసలు ట్రాన్స్పరెన్సీ అంటే ఏంటి? ఈ పాటికే ఆయన పోలవరం ప్రకటన, ఆయనకన్నా చాలా కాలం ముందే అడిగాను నేను పోలవరం మీద శ్వేతపత్రం ఇవ్వండి అని. ఈయన అడగగానే నేను అనుకున్నాను పవన్ కళ్యాణ్ అడిగాడు కాబట్టి ఖచ్చితంగా ఇస్తారు, ఎందుకంటే ఈయన గవర్నమెంట్లో పార్ట్నర్ కదా, అందులో పార్ట్నర్ ఎలక్షన్లో తిరిగి మా జిల్లాలో అయితే ఈయన వల్లే నెగ్గింది. నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను, ఈయన వల్లే ఈ గవర్నమెంట్ ఈవేళ రూలింగ్లోకి వచ్చింది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.